పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో వంగవీటి మోహన రంగా గారి సెంటర్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జన్మదిన వేడుకలు పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు కామిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా కాపు నాయకులు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మ మహేష్, కామిశెట్టి అమర్ లింగేశ్వరరావు, చిలుకూరి శ్రీనివాసరావు, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి దూదేకుల ఖాసీం సైదా, చిలుకూరి శ్రీను, గుర్రం కోటేశ్వరరావు, కామిశెట్టి చిన్న వెంకటేశ్వర్లు, చింతా వెంకటశివరావు, నూతి నాగేశ్వరరావు, బేతంచర్ల రామారావు, మల్లెల రామాంజీ, దూదేకుల సలీం, యలమల శ్రీను, కాకర్ల శ్రీను, నూతి నాగేశ్వరరావు, కామిశెట్టి అశోక్, ధీకొండ కిరణ్ కుమార్, కంభంపాటి ముక్కంటి, మందా జెస్సీ మొదలగువారు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జనసేన.
మళ్ళీ ఇంకా అయిపోయింది అనుకో, మళ్ళీ
కాదు, ఎవరు
అన్నా, రమేష్ అన్నా.
తలా ఒకటి.